హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగం అనమాట. నెలకు వచ్చేసరికి 30,000 శాలరీ అనమాట. ఇది జస్ట్ ఆన్లైన్లో అప్లై చేసుకుంటే చాలు, కేవలం మీ మొబైల్లో అప్లై చేసుకుంటే చాలు అనమాట. దీనికి ఎటువంటి రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఏమీ లేవన్నమాట. మనం జస్ట్ అప్లై చేసుకుంటే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అదేనండి, ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ నుంచి మనకి జీడిఎస్ ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో దీనికి అసలు ఎవరెవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, కేవలం మన మొబైల్లోనే రిజిస్టర్ అవుతే సరిపోతుంది అనమాట. ఇది పూర్తిగా మెరిట్ ఆధారంగా జాబ్ వచ్చే అవకాశం అనమాట. సో అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. సో మన దగ్గరలోనే ఈ జాబ్ అన్నది చేసుకోవచ్చు అనమాట. ఇంకా అస్సలు లేట్ చేయకుండా దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, మన మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. నేను పక్కన స్క్రీన్ మీద కూడా వేసి చూపిస్తాను. సో దీని యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలిజిబిలిటీ, ఏజ్ లిమిట్, ఎలా అప్లై చేసుకోవాలి, ఫీజు ఏమన్నా ఉంటుందా, ఎగ్జామ్ ఏమన్నా ఉంటుందా, సో ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పక్కన స్క్రీన్ మీద వేస్తూ కూడా. సో మీరు చేయవలసింది ఒకటే, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూస్తే డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లారిటీగా అర్థమవుతాయి అనమాట. సో మర్చిపోవద్దు, మీరు ఒక లైక్ చేసి వీడియో అయితే చూడండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకో 10 మందికి ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యే హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ Indian post payment bank details అయితే చూసేద్దామండి. ఈ పోస్ట్ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ పూర్తిగా చూసేద్దాం. పక్కన స్క్రీన్ మీద కూడా వేస్తాను చూడండి. So India post payment bank లిమిటెడ్లో GDS executive పోస్టులు రిలీజ్ చేశారన్నమాట. ఇందులో మొత్తం పోస్టులు 348 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి అనమాట. ఈ పోస్ట్ యొక్క వివరాలు, ఈ పోస్ట్ యొక్క డీటెయిల్స్, విద్యా అర్హత, ఎంపిక విధానం, పరీక్ష ఏమన్నా ఉంటుందా, ఆన్లైన్ దరఖాస్తు విధానం, సో ఆన్లైన్లో దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఇంకా చూద్దామండి. ఈ పోస్ట్ వచ్చేసరికి మీరుండే స్టేట్ని బట్టే ఉంటుందన్నమాట. మీరుండే రాష్ట్రం బట్టే మీ ఈ పోస్ట్ యొక్క లొకేషన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఛాన్స్ అయితే మళ్ళీ మళ్ళీ రాదనమాట. ఈ పోస్ట్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా చూసి ఎలా అప్లై చేసుకోవాలో చూసి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అస్సలు అంటే అసలు మిస్ అవ్వద్దు. పోస్ట్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే పోస్ట్ పేరు వచ్చేసరికి జీడిఎస్ ఎగ్జిక్యూటివ్, వేకెన్సీస్ వచ్చేసరికి మొత్తం 348 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి అనమాట. ఇంకా ఏజ్ లిమిట్ చూసుకుంటే మినిమం ఏజ్ వచ్చేసరికి 20 to 35 years ఉండాలన్నమాట. అది కూడా August 1, 2025 నాటికి మనకి 20 to 35 years అయితే వచ్చి ఉండాలన్నమాట. ఇంకా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందన్నమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్ అనమాట. ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే సో ఈ ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం వచ్చేసరికి 9/10/2025, అంటే మొన్న అక్టోబర్ 9th ఈ ఆన్లైన్ దరఖాస్తు అన్నది ఓపెన్ అయిందనమాట. సో ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసరికి అక్టోబర్ 29 వరకు కూడా టైం ఉందండి. సో ఆన్లైన్ ఫీజు చెల్లింపు అక్టోబర్ 29 లోపే మనం పేమెంట్ కూడా, ఫీ పేమెంట్ అన్నది కూడా చేయాలి. నెక్స్ట్ ఎలిజిబిలిటీ చూసుకుంటే విద్యార్హత వచ్చేసరికి ఎనీ డిగ్రీ అనమాట. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట.
సో నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూసుకుంటే, ఈ ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్కి మనకి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూసుకుంటే, స్టేజ్ 1 వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ మార్క్స్ ఆధారంగా అయితే ఉంటుందన్నమాట. సో అంటే మనకి అప్లికేషన్స్ పెట్టుకునే దాన్ని బట్టి మనకి సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. మనకి అప్లికేషన్స్ తక్కువగా ఉన్నాయనుకోండి, జస్ట్ మన గ్రాడ్యుయేషన్లో వచ్చిన మార్క్స్ పర్సంటేజ్ని బట్టి మనకి పోస్ట్, ఈ ఉద్యోగం అయితే వస్తుందన్నమాట. లేదు వాళ్ళు అనుకున్న దానికన్నా అప్లికేషన్స్ ఇంకా ఎక్కువ వస్తే కనుక అప్పుడు మనకి ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. సో అప్పటి వరకు ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు. వాళ్ళ పలానా అంచనా అయితే వేసుకుంటారు కదా, సో దానికి మించి ఏమన్నా ఎక్కువ అప్లికేషన్స్ ఏమన్నా వస్తే కనుక అప్పుడు ఎగ్జామ్ ఉంటుంది. సో ఈ పోస్ట్ ప్రకారం ఇక్కడ ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం అయితే ఓన్లీ గ్రాడ్యుయేషన్కి వచ్చిన మార్క్స్ పర్సంటేజ్ ప్రకారం మనకి ఎంపిక విధానం అయితే ఉంటుందన్నమాట. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే, ఈ ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్లో జీడిఎస్ ఎగ్జిక్యూటివ్ జీతం వచ్చేసరికి నెలకు 30,000 రూపాయల వరకు శాలరీ ఉంటుందండి. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 750 రూపీస్ అనమాట. సో చెల్లింపు విధానం వచ్చేసరికి మనం నెట్ బ్యాంక్ నుంచి ఫోన్పే, జీపే, సో ఇలాంటి దేని నుంచి అయినా మనం అప్లికేషన్ ఫీ అన్నది చెల్లించాలి. అది కూడా అక్టోబర్ 29 లోపునే ఈ ఫీజు పేమెంట్ కూడా అయిపోవాలన్నమాట. ఇంకా ఫైనల్గా ఇవన్నీ చూసారు కదా, eligibility, age limit, salary details ఇవన్నీ చూసిన తర్వాత ఎంపిక విధానం, సో how to apply, ఎలా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. సో అలాగే పక్కన స్క్రీన్ మీద కూడా వేస్తాను చూడండి. నోటిఫికేషన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో ఇస్తాను. లేదు అనుకుంటే మీరు లింక్ అని కామెంట్ చేయండి, వెంటనే మీకు సెండ్ చేస్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ. అంటే మనం ఫస్ట్ అప్లికేషన్ ప్రాసెస్ చూసుకుంటే ముందుగా నేను ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేయగానే అక్కడ ఒక కొత్త పేజ్ అయితే కనిపిస్తుంది అనమాట. సో ముందుగా నమోదు చేసుకోవాలి, కొత్త యూజర్ రిజిస్టర్పై క్లిక్ చేయాలన్నమాట. న్యూ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది, దానిపై క్లిక్ చేయాలి. సో ఫస్ట్ మీ మొబైల్ నెంబర్ అండ్ ఈమెయిల్ ఐడితో రిజిస్టర్ అవ్వాలన్నమాట. సో అప్పుడు కొత్త పేజీ అయితే కనిపిస్తుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ అండ్ ఈమెయిల్ ఐడితో ఓటీపీ వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. ఆ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత, సో ఓటీపీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ register mobile number and email ఐడికి అయితే సో మీరు లాగిన్ అయిన ఐడి మరియు పాస్వర్డ్ అయితే పంపబడుతుంది అనమాట. రిజిస్ట్రేషన్ నెంబర్ పంపించిన తర్వాత దాంతో మనం లాగిన్ అవ్వాలన్నమాట. రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ పాస్వర్డ్ని ఉపయోగించుకొని లాగిన్ అవ్వాలన్నమాట. సో ఫస్ట్ అయితే పోస్ట్ని అయితే ఎంచుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసరికి IPPB post GDS executive posts అని ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేయగానే మనకి డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. సో ఆ డీటెయిల్స్లో మన మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, అలాగే మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాలి. సో అలాగే మీ యొక్క ఎడ్యుకేషన్ బట్టి అక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉంటే సో దాని యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయాలి. అలాగే మీ సిగ్నేచర్, మీకు రీసెంట్గా దిగిన ఒక ఫోటో కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలన్నమాట. సో అప్లోడ్ చేసిన తర్వాత ఒక ప్రింట్ అయితే వస్తుంది. సో దాని స్క్రీన్ షాట్ తీసుకుని అయితే ఉంచుకోండి. ఇంకా ఈజీగా చెప్పాలంటే మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది మీ సిగ్నేచర్, అలాగే మీ సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ అన్నది స్కాన్ చేసి JPEG ఫార్మేట్లో అప్లోడ్ చేయాలన్నమాట. ఇదొకటి గుర్తుపెట్టుకోండి, లేదంటే అప్లికేషన్ ఫెయిల్డ్ అని ఇలా ఇష్యూస్ ఏదో ఒకటి వస్తుంది. సో మీ యొక్క ఫోటో, అలాగే సిగ్నేచర్, మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా JPEGలో ఫార్మేట్లో అప్లోడ్ చేయాలన్నమాట. సో లాస్ట్లో సబ్మిట్ అని క్లిక్ చేయాలి. సబ్మిట్ చేసే ముందు మీ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అలాగే సో మీ డాక్యుమెంట్స్, మీ సర్టిఫికేట్స్, అలాగే మీ సిగ్నేచర్, మీ ఫోటో, రీసెంట్గా దిగిన ఫోటో, ఇవన్నీ కూడా ఒకసారి కరెక్ట్గా చూసుకుని లాస్ట్లో సబ్మిట్ అయితే క్లిక్ చేయాలి. Indian post payment bank details ఇంకా క్లియర్గా చూసుకోవాలంటే ఒక షార్ట్ కట్లో చెప్తాను చూడండి. సో అసలు ఈ పోస్ట్ వచ్చేసరికి IPP post అన్న తెలిసిందే, అంటే ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్. అందులో GDS executive పోస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో మొత్తం వేకెన్సీస్ వచ్చేసరికి 348 వేకెన్సీస్ ఉన్నాయి. అర్హత వచ్చేసరికి గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి ఉండాలి. సర్టిఫికేట్ ఆధారంగా మనకి ఈ సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. అంటే మనకు వచ్చిన మార్క్స్ ఆధారంగా ఈ సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 20 to 35 years మధ్య గల వారైతే ఉండాలి. అంటే మనకి ఆగస్ట్ 1 నాటికి, ఆగస్ట్ 1, 2025 నాటికి మనకి 20 to 35 years వచ్చి ఉండాలన్నమాట. ఇంకా చూసుకుంటే శాలరీ వచ్చేసరికి మనకి తెలిసిందే, మంత్లీ శాలరీ వచ్చేసరికి 30,000 వరకు కూడా ఉంటుందన్నమాట. దరఖాస్తు విధానం వచ్చేసరికి ఆన్లైన్ ద్వారా మాత్రమే అనమాట. సో ఆన్లైన్లోనే మనం అప్లికేషన్ ప్రాసెస్ అన్నది కంప్లీట్ చేసుకోవాలి. అప్లికేషన్ ప్రారంభం వచ్చేసరికి మొన్ననే October 9, 2025 అయితే స్టార్ట్ అయింది అనమాట. అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసరికి October 29, 2025 వరకు కూడా టైం ఉందన్నమాట. సో ఆ లోపలనే మనం అప్లికేషన్ అన్నది పెట్టుకోవాలి అండ్ ఫీజు పేమెంట్ కూడా చేసేయాలి. ఇంకా ఫీజు పేమెంట్ చూసుకుంటే SC, ST, OBC and ఫీమేల్స్కి అయితే 150 రూపీస్ అనమాట. సో రిమైనింగ్ కేటగిరీస్ వాళ్ళకైతే 750 రూపీస్ ఫీజు పేమెంట్ కూడా చేసేయాలి. అది October 29 లోపు చేసేయాలన్నమాట. ఎంపిక విధానం వచ్చేసరికి పూర్తిగా మెరిట్ ఆధారంగా ఉంటుంది. అంటే మనకు వచ్చిన పర్సంటేజ్, మనకు వచ్చిన మార్క్స్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. సో పోస్టింగ్ ప్రదేశం వచ్చేసరికి అభ్యర్థి నివాస రాష్ట్రం ఆధారంగానే ఉంటుంది. స్టేట్ వైజ్ డిస్ట్రిబ్యూషన్ మాత్రం ఉంటుంది. అంటే మనం ఎక్కడ నుంచి అయితే అప్లై చేసుకుంటున్నామో ఆ రాష్ట్రం దగ్గరలోనే ఉండొచ్చు. సో అప్లికేషన్ వెబ్సైట్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి, వెంటనే మీకు సెండ్ చేస్తాను. సో కొత్తగా నోటిఫికేషన్ అయితే PDF ఆధారంగా కూడా మనకు ఉంటుందన్నమాట. సో ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మనకి అక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా ఇస్తాడు. డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని కింద అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది, అప్లికేషన్ ఫామ్ కూడా నేను ఇస్తాను. సో మొబైల్లోనే రిజిస్టర్ అవ్వాలనుకుంటే మనకి ల్యాండ్స్కేప్ మోడ్లో ఉంటుందన్నమాట. అంటే మొబైల్ సో ఇలా కాదు, ఇలా ఇలా చేసుకొని మనం సో అప్లికేషన్ ఫామ్ అన్నది సబ్మిట్ చేయాలి. సో ఇలా అయితేనే మనకి అప్లికేషన్ ఫిల్అప్ అవుతుంది, లేదంటే అవ్వదన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇదన్నమాట ఈ Indian post payment bank post details అనమాట. సో అస్సలు అంటే అసలు మిస్ అవ్వద్దు, జస్ట్ మనం అప్లై చేసుకోవడం మాత్రమే కదా. సో జాబ్ వచ్చే అవకాశం చాలా ఉంటుంది. సో ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదనమాట. మనం జస్ట్ అప్లై చేసుకుంటే చాలు, పూర్తిగా మెరిట్ ఆధారంగా మనకు ఉద్యోగం అయితే వస్తుందన్నమాట.
సో మిస్ అవ్వద్దు, మర్చిపోవద్దు. వెంటనే కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. అండ్ మర్చిపోవద్దు, ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకో 10 మందికి ఇన్ఫర్మేషన్ అన్నది రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఇంకా తెలియని వాళ్ళకి. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. ఆలోపు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. See you to next video. Bye.